నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. మే 25 నుండి 31వ తేదీ వరకు వార ఫలితాలు. ఈ వారంలో చంద్రుడు మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశుల మీదుగా సంచారం సాగిస్తున్నాడు. అయితే ఈ మేషరాశి వారికి ఈ వీడియోలో మేషరాశిని అనుసరించి 1, 2, 3, 4 స్థానాల మీదుగా సంచారం చేస్తున్నాడు చంద్రుడు అనమాట. అయితే ఈ వారంలో మేషరాశి వారికి ఎక్కువగా సానుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇక వాణిజ్యానికి చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు కూడా చాలా అనుకూలతలు ఉంటాయి. 11లో రాహువు ఉద్యోగ అభివృద్ధికి, ఉన్నతికి చాలా దోహదపడతాడు అనేది చెప్పవచ్చు. ఇక దంపతుల మధ్య అనుకూలతలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు స్టడీసు మెరుగుపడతాయి అనేది సూచిస్తుంది. ఇక వీరు విలాసవంతమైన జీవితం గడపడానికి మేషరాశి వారు ఈ వారంలో ఎక్కువ ఉత్సాహంగా ఉంటారు అనేది చెప్పవచ్చు. ఇక వృత్తి ఉద్యోగ దంపతుల మధ్య బాగానే ఉంటుంది. వాహన సౌఖ్యం ఉంటుంది. కోరుకున్న విషయాలు కూడా చాలా తీర్చుకునే అవకాశం ఎక్కువగా ఈ వారంలో ఉంటుంది అనేది చెప్పవచ్చు. విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది. మొత్తానికి ఈ వారం సానుకూల ఫలితాలే ఉంటాయి. కుజునికి గురునికి ఆరాధన శ్రేయస్కరం. Please subscribe my channel, share and like it. Thank you very much.